రోమో येषां కించనామవతో యాతే రుద్రశివాతనో శివాః విశ్వాః భేషజే శివారుద్రస్య భేషజే తయానో మృతజీవసే ఇమాగో రుద్రాయ తపసే కవర్ధినే క్షయద్వీరాయ ప్రవరామహే. కొంచెం తడి చేసుకోండి.
తెల్లంగా కావాలి.
తనోమయస్కరిక్షయద్వీరాయ నమసా విధేమతే యచ్చంచ యో ఇష్టమనిజేపి తదశ్యామతమరుద్ర ప్రణీతౌ మానోమహంతమతమానో అర్భకం మానౌక్షంతమతమాన ఉక్షితం మానోవధిః పితరం మోదమాతరం ప్రియామానస్థునవో రుద్రరీరిషః మానస్థోకేతనయమానో ఆయుషిమానో అగరబత్తి మానస్థోకేతనయమానో ఆయుషీమానో ఘోషమానో అశ్వేషురీరిషః వీరాన్మానో రుద్రభామితో విదర్శితనమసా విధేమతే అగ్రదంకర్తసదం రగన్న భీమమహప్నంతు ఉగ్రమ్మ మృడాజనత్రే రుద్రస్తవానో అన్యంతే అస్మిన్నో భవంతు సేనా ఆహ మానో మహంతమతమానో అర్భకం మానవుక్షంతమతమాన ఉక్షితం మానోభిధే పితరం మోదమాతరం ప్రియామానస్థునవో రుద్రరీరిషః. ఆయుః కీర్తిం ప్రజాం యశుః భాగశామేనే గంధః సుగంధః ఆయుర్వేజో వైవసంతే బ్రాహ్మణో ముపహరతి శ్రద్ధామేవాన్ భవతి నారీకేళ సమద్భూత త్రినేత్ర హరిసంయుతః శిఖయా దురితం సర్వం పాపం పీడాంచ మే. నమస్కారం చేసుకొని కొట్టండి. యా ఫలనీర్యా యా ఫలాయ పుష్పాయాశ్చ పుష్పణేః బృహస్పతి ప్రసూతః స్థానో ముంచత్వగుంహసః ఫలం మరధ పుత్ర పౌత్ర ప్రావరధనం యస్మాత్ తస్మాత్ శుభం మే మధశాంతిం ప్రయశ్చ మే.
అందరికీ
నారీకేళ ఫలోదక
అందరికీ ఉండి, అందరికీ ఉండి, దాన్ని అందరు వేయండి, అలా ముంగడికి వేయండి.
యా ఫలనీర్యా ఫలాయ పుష్పాయాశ్చ పుష్పణే బృహస్పతి నీరాంజన దీపం దర్శయిత్వా మంగళం కౌ యుగే అఠావిసవీఠా విటవారీ ఊభా వామంగీరఖమాయే దశ దివ్య శోభా పుండలీకా చ భేటీ పరబ్రహ్మాలేగా చరణే వారే భీమా ఉద్ధారాయేగా. జయ దేవ జయ దేవ జయ పాండురంగ హరి పాండురంగ రఖమాయి వల్లభ రాయి చ వల్లభ పావో జలయేగా. జయ దేవ జయ దేవ గాళ తులసి మాళ కరఠి వరకంఠి కాశీ ప్రియతంభర కస్తుళ్ళుల్లాటి దేవా సూర్యహోరా నితతే తే భేటి. జయ దేవ జయ దేవ జయ పాండురంగ హరి పాండురంగ రఖమాయి వల్లభ రాయి చ వల్లభ పారోళలతి. జయ దేవ జయ దేవ. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్ర జలదీపం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హస్తేన రక్షాం ప్రాప్తియేతయః అపార సంసార సముద్ర సేతవః పునంతు మాం బ్రాహ్మణ పాదపాంసవః. ఆదివ్యాధి హరం రూఢం మృత్యుదారిద్రనాశనం శ్రీపుష్టికీర్తితం వందే విప్రశ్రీర్పాదపంకజం.
యాని కాని చ పాపాని జన్మాంతరే కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహ పాప కర్మాః పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగతి వత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో పరమేశ్వరః. పితృపితామహ ప్రపితామహానాం దాసానాం పురీ ద్వారా వతీ చైవ సప్తైతి మోక్షదాయకం, సప్తైతి మోక్షదాయకం. హర నమః పార్వతీ పతయే హర హర మహాదేవ హర. కొంచెం పూరి సార్ ఎక్కడ ఆయుః కీర్తిం ప్రజాం ధసుః.
రాహుల్
అన్నా అన్న
ఫోటో తీసుకో, ఫోటో
ఇక్కడ నిల్చోండి కొంచెం.
ఓకే.
ఇంకొంచెం వెనకకు నడు.
పరిష్కరించబడాలనేటువంటి ఒక ఉద్దేశంతో మన రాజకీయాలు నడుస్తున్నటువంటి విధానాలు ఇప్పుడు కొనసాగుతున్నాయి. కానీ అది కరెక్ట్ కాదని చెప్పి ఆ రోజు ఆయన సూచన చేయడం జరిగింది. దయచేసి మనం అందరం కూడా ఆయన చూపెట్టినటువంటి బాటలోనే కొనసాగాలని చెప్పి కోరుకుంటూ ఆయన చిరస్మరణీయులుగా ఎప్పుడూ ఈ సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా ఆయన సేవలు ప్రజల మనసులలో ఉంటాయని చెప్పి మరోసారి గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ వేదికకు మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
మరి ఈరోజు మన శాసనసభ్యులు సంజయ్ రెడ్డి గారికి ఇరిగేషన్ డిప్యూటీ
ఇప్పుడే వేదిక మీదకి విచ్చేసినటువంటి మన పార్లమెంట్ సభ్యులు మన అతిథి సురేష్ కుమార్ శెట్టర్ గారికి, అదేవిధంగా మన పక్క కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యే మరో అతిథి కొండ లక్ష్మీకాంతరావు గారికి, నగేష్ శెట్టర్ గారికి వేదిక మీదకి ఆహ్వానం మన ఇంద్రజిత్ గారు మరి వారి యొక్క అభిమానాన్ని ప్రకటించాల్సిందిగా కోరుతూ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం సార్.
ముంగడు.
సైడ్ అశోకన జర సైడ్, అశోకన జర సైడ్.
మన పార్లమెంట్ సభ్యులు పెద్దలు కిషన్ రెడ్డి గారికి వారి నివాళులు అందిస్తా ఉన్నారు. ఒకసారి మనం మరొకసారి.
నారాయణఖేడ్ ప్రజలందరికీ, సభా వేదిక మీద పెద్దలందరికీ నేను హృదయపూర్వకంగా నమస్కారాలు చేస్తున్నాను. నేను ఒక సామాన్య జీవితం నుంచి ఒక ఇంజనీర్ విధంగా పెరిగాము. 1,00,000 ఎకరాలకు నీళ్లు ఇచ్చినప్పుడు ఆ 1,00,000 ఎకరాల పబ్లిక్ వాటర్ గురించి ఎంత అవసరమో నాకు తెలుసు. ఆ పబ్లిక్ యొక్క అవసరాన్ని నేను మన ఎమ్మెల్యే గారు సంజీవ్ రెడ్డి గారు ఒక సంవత్సరం ముందు నుంచే తెలుసు నాకు, అంతకుముందు ఎవరో తెలియదు. నాకు ఫోన్ చేశాడు, విఠలరావు గారు మా బస్వాపూర్ లిఫ్ట్ ఇరిగేషన్ నీళ్ళెట్లా వస్తాయని అడిగాడు. మరి కాళేశ్వరంకు 1,00,000 ఎకరాలకు, 2 లక్షల ఎకరాల, 18 లక్షల ఎకరాలకు ఇప్పుడు పనికిరాకున్నప్పుడు మరి మీ బస్వా అనే దానికి మీరేమన్నా చేయండి. తెలంగాణకు మీకున్న అనుభవంతో బదులు తుమ్మిడి బదులు వేరే దగ్గర ఒక ఆల్టర్నేటివ్ సర్వే చేసి 14 లక్షల ఎకరాలకు కాళేశ్వరము పనికిరాకుండా ఈ ప్రపోజల్ ప్రధాన కారకుడు. మరి బసవేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్కి నీళ్లు రావాలంటే ఎక్కడికి వెళ్ళి రావాలి? కాళేశ్వరంకి వెళ్ళన్నా రావాలి, లేకుంటే వేరే మార్గం వస్తేనే బసవేశ్వరకు 1,60,000 ఎకరాలకు నీళ్ళు వస్తాయి. కాబట్టి ఆ బసవేశ్వరే కాదు, మొత్తం 14 లక్షల ఎకరాలకు తుమ్మిడిహెట్టి తర్వాత ఈ రోజు కూడా వాటర్ ఉన్నది. మొన్న మార్చి వరకు వాటర్ ఉన్నది అక్కడ. అంటే 8 నెలలు వాటర్ ఉంటుంది. యాక్సెప్ట్ చేస్తే 3 సంవత్సరాలలో ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే బసవేశ్వరకు నీళ్ళు వస్తాయి. ఎంత వస్తాయి? 1,60,000 ఎకరాలకు వస్తాయి. మళ్ళీ మల్లన్న సాగర్కి వస్తాయి, కొండపోచమ్మకు వస్తాయి, బస్వాపూర్కి వస్తాయి. ఇవన్నీ కిష్టారెడ్డి గారి యొక్క పాలసీసు, ఆయన ఆశయాలు ఉన్నది. ఇప్పుడు సింగూర్లో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి. మరి సింగూర్లో ప్రాబ్లం వచ్చింది, కొంత వాటర్ తీసేశారు. 10 నుంచి 15 టీఎంసీ వాటర్ తీస్తే రేపు రోజు వస్తుంది. తర్వాత మార్చు ఎల్ రాయపల్లి బ్రిడ్జి కింద ఒక రెగ్యులేటర్ కానీ వారు పట్టుబట్టాడు. అది 70% మొత్తం డిజైన్ కంప్లీట్ అయిపోయింది. మరి అది కంప్లీట్ అయితే కనీసమైన ఒక 5 నుంచి 6 మీటర్ల నీళ్లు ఈ నారాయణఖేడ్ తర్వాత బసవేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ సక్సెస్ కావాలంటే కూడా ఈ యొక్క రబ్బర్ డ్యామ్ గురించి నేను చెప్పలేను, అన్ని సర్వేలు చేశాము.
మనమందరం ఎంతో కొన్ని గంటలుగా ఎదురుచూస్తున్నటువంటి ఆ శుభతరుణం.
వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి వేదిక పైనటువంటి జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు సురేష్ కుమార్ షెట్కర్ గారు, మరియు పూజ్యులు సంగ్రామ్ మహారాజ్ గారు, మరి మన పక్క నియోజకవర్గ శాసనసభ్యులు, తర్వాత నారాయణఖేడ్ నేటివ్, ఆయన నారాయణఖేడ్లోనే పుట్టి పెరిగి చదివి ఈరోజు జూకల్కు ఎమ్మెల్యేగా అయినరు వారు గౌరవనీయులు లక్ష్మీకాంతరావు గారు, సోదరుడు నగేష్ కుమార్ షెట్కర్ గారు, మరియు సిద్దిపేట అంటే మొత్తం హరీష్ రావుదే పేరు చెప్తారు, కానీ హరీష్ రావును పక్కకు పెట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేయడానికి రెడీ అయినటువంటి మా పూజల హరికృష్ణ గారు, మరి సోదరుడు సుప్రభాతరావు గారు, మా రషీద్ అన్నగారు, మరి నల్లంబల్లి సిద్ధన్న పటేల్ గారు, మరి గ్రంథాలయ చైర్మన్ జిల్లా మన అంజయ్య సార్ గారు, అశోక్ పాటిల్ అడ్వకేట్ గారు, మాజీ మండల శంకరయ్య స్వామి గారు, సోదరుడు చంద్రశేఖర్ రెడ్డి గారు, మరి తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ స్వరూప్ షెట్కర్ గారు, మాజీ మండల జూలనాయక్ గారు, అడవిరెడ్డి గారు, సత్యనారాయణ గారు, మరి ఇంకా వేదిక పైనటువంటి కాంగ్రెస్ పెద్దలు మా తాయర్ అలీ గారు, పోచయ్య గారు, మా కిషన్ గారు, అందరూ మా మల్లేష్ గారు, సంగన్న గారు, అందరూ రమేష్ చౌహాన్ గారు, నెహ్రూ గారు, మా బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఇంతకుముందు మా భోజిరెడ్డి గారు న్యాయవాది, తర్వాత వేదిక పైనటువంటి అందరు అతిరథులు, మహారథులు, అందరు పెద్దలకు, మాజీ సర్పంచ్లకు, తర్వాత మాజీ ఎంపీటీసీలు, మాజీ ఎంపీపీలు, మాజీ జడ్పీటీసీలు, ఇక్కడ వచ్చినటువంటి మా కుటుంబ అభిమానులు, కిష్టారెడ్డి గారి అభిమానులు అందరికీ కూడా శిరస్సు నమస్కరిస్తా ఉన్నాను. చాలా కాలాతీతమైంది, ఎక్కువ మాట్లాడకుండా ఎన్నో సమస్యల మీద, ఎన్నో నారాయణఖేడ్ నియోజకవర్గ అభివృద్ధి మీద కిష్టారెడ్డి గారు చేసిన సేవలైతే మీకు అన్నీ తెలుసు. వారి గురించి నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు. కానీ మీరందరూ వారి మీద అభిమానం ఉంచి ఈరోజు మరొకసారి 10 సంవత్సరాల తర్వాత మనకు కాంగ్రెస్ జెండా ఎగరేసినందుకు మీకు అందరికీ నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అయితే మీరిచ్చిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా కిష్టారెడ్డి గారి ఆశయ సాధనకు ఆయన ఎట్లయితే ప్రజలలో మమేకమై తర్వాత అభివృద్ధి, తర్వాత నారాయణఖేడ్ సంక్షేమం గురించి అభివృద్ధి గురించి ఆలోచిస్తూ ముందడుగేసిండో నేను కూడా అలాగే వారి ఆశయాలతో నారాయణఖేడ్ సంక్షేమానికి, అభివృద్ధికి అహర్నిశలు ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉండి కృషి చేస్తూ ఉంటానని చెప్పేసి మీకు అందరికీ సవినయంగా మనవి చేసుకుంటా ఉన్నాను. తర్వాత మీరు అదొకటే కాకుండా పార్లమెంట్ ఎలక్షన్లో మీరందరూ అత్యధిక మెజార్టీతోనే సురేష్ కుమార్ షెట్కార్ గారిని ఎంపీగా ఎన్నుకోవడం జరిగింది. మేమిద్దరం జోడెద్దుల్లాగా నారాయణఖేడ్ నియోజకవర్గ అభివృద్ధి గురించి ఆర్నిశలు పాటుపడతామని మీకు అందరికీ చెప్తా ఉన్నాం. గత 10 సంవత్సరాల పాలనలో మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని వెనుకబడేసింది. ఎన్నో సమస్యలు ఉన్నాయి. అయినా కూడా మన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సంక్షేమం ఒకవైపు, తర్వాత అభివృద్ధి ఒకవైపే ధ్యేయంగా ముందుకు సాగుతూ ఉన్నది. కష్టకాలంలో ఉన్నాం. మొత్తము తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థనే కుదేలు చేసిపోయినరు, మొత్తం అప్పుల పాలు చేసిపోయినరు. అయినా కూడా నిలదొక్కుకొని మరొకసారి అన్ని బీదోళ్లకు సంక్షేమ పథకాలు అందించే విధంగా, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించే విధంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా మంత్రి వాళ్ళు తర్వాత మా మొత్తం మా ప్రభుత్వం పనిచేస్తూ ఉందని చెప్పేసి మీకు అందరికీ తెలుపుతూ ఉన్నాను. చాలా మంది మనకు ఎన్నో అబద్ధాలు చెప్తా ఉన్నారు. గత పాలకులు మొత్తం ఏం చేయలేదు కాంగ్రెస్, మేమే చేస్తున్నామని చెప్పేసి ఏదో చెప్తా ఉన్నారు. కానీ వారికి ధీటుగా జవాబు చెప్పవలసిన అవసరం ఉన్నది. అన్ని మనం చేసిన పనులే. మొత్తం అభివృద్ధి అంతా చేసిందంటే గతంలో అప్పారావు షెట్కార్ నుండి శివరావు షెట్కార్ ఉన్నప్పటి వారు, తర్వాత సురేష్ కుమార్ షెట్కార్, కిషారెడ్డి గారి హయాంలోనే అభివృద్ధి జరిగింది. మీరు అన్నీ చూడండి, 90% అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వాల హయాంలోనే జరిగింది, మీకు అందరికీ తెలుసు. కాబట్టి ఇప్పుడు కూడా మళ్ళీ కాంగ్రెస్ వచ్చిన తర్వాతనే అన్ని సంక్షేమ పథకాలు అమలవుతూ ఉన్నాయి. తర్వాత దానిని ఇంకా కూడా దాన్ని ఉపయోగించుకొని అందరూ బీద ప్రజలందరూ ముందుకొచ్చి ఈరోజు ఏదైనా సరే 500 గ్యాస్ సిలిండర్లు అయినా సరే, 200 యూనిట్లు ఫ్రీ కరెంట్ అయినా సరే, ఫ్రీ బస్ అయినా సరే, రైతు భరోసా అయినా సరే, రైతు రుణమాఫీ అయినా సరే, ఇందిరమ్మ ఇండ్లైనా సరే, ప్రతిదీ ఉపయోగించుకొని మన కార్యకర్తలు కూడా మనవి చేస్తూ ఉన్నా, ప్రతి బడుగు బలహీన వర్గాలు బీదోళ్ళందరికీ ఈ సంక్షేమ పథకాలు చేరితే మనం గెలిచినందుకు, మన ప్రభుత్వం ఏర్పడ్డందుకు సార్థకత ఏర్పడుతుంది అని చెప్పేసి మీకు అందరికీ చెప్తా ఉన్నాం. అయితే ఒకటే మీకు చెప్పేది, ఎట్లయితే మా ఇద్దరిని గెలిపించినరో ముందు ముందు కూడా వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి మళ్ళీ కాంగ్రెస్ జెండా ఎగిరేయాలని చెప్పేసి మీకు అందరికీ సవినయంగా మనవి చేసుకుంటా ఉన్నాను.
ఇక ఇంకొకటి, చాలా ఒక్కొక్కసారి నాకే బాధ అనిపిస్తున్నది, కార్యకర్తలకు ఏం చేయలేకపోతా ఉన్నాం. మన 2 సంవత్సరాలు ఇంకా పూర్తి అవుతా ఉన్నది, కానీ ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా మైనస్ బడ్జెట్, రోడ్లు ఎట్లున్నాయి అట్లున్నాయి అధ్వానం. అయినా రోడ్లకు హ్యామ్ ద్వారా రోడ్లు డెవలప్ చేయాలని మన ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉన్నది. సంక్షేమ పథకాలు ఒకవైపు, ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు ఒకవైపు. కానీ ఇంకో విషయం మీరు అనుకుంటుండొచ్చు, సార్ 2 సంవత్సరాలు అవుతున్నది, మా కార్యకర్తలను ఏం ఒక రూపాయి కూడా లాభం లేదు, మా కార్యకర్తలను పట్టించుకుంటలేరు అని చెప్పేసి. చాలా కొన్నిసార్లు బిజీ ఉండడం వలన 10 గంటలు రోజుకు, ఒక్కొక్కసారి 12 గంటలు పనిచేస్తే కూడా టైం దొరకలేకుండా పోయింది. మీకు అందరికీ తెలుసు, మీకు అందరికీ అందుబాటులో ఉన్నా కూడా కొన్ని పనులు చేయలేకపోతా ఉన్నా. కాబట్టి ఇంకొకసారి ఒక్కోసారి మీకు మీరు ఉన్నా కూడా మీకు టైం ఇవ్వలేకపోతా ఉన్నా. ఒక్కోసారి మరి అనుకుంటున్నారు, కొన్ని కంప్లైంట్స్ వచ్చినాయి, సార్ అరే సార్ అప్పట్లాగా లేడు, సారు మాట్లాడకుండానే వెళ్ళిపోతున్నాడు. దాని గురించి మీరు ఎప్పుడు భయపడకండి. మనం ఇంత కష్టపడ్డాం, ఇంత కష్టపడి మనం సాధించుకున్నాం. అయినా మనం మీరు అందరికీ తెలుసు, కష్టాలలో నుంచి మనము 6 నిమిషాలు కృషి చేసి ఈరోజు మీ అందరి దయ దీనివల్ల కృషి వలన ఈరోజు ఎమ్మెల్యేగా గెలిచిన. ఇన్ని కష్టాలు పడ్డాక కష్టపడ్డ కార్యకర్తలను సంజీవ్ రెడ్డి జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోవడం అని మీకు అందరికీ చెప్తా ఉన్నాం. ఎప్పుడన్నా పొరపాటు జరిగి ఎప్పుడన్నా పలకరించకుండా వెళ్ళిపోతే కూడా మీకు అందరికి క్షమించమని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నా. కానీ ముందున్న వాళ్ళకి అవకాశం వస్తుంది, వెనుకున్న వాళ్ళకి అవకాశం రాదు అని అనుకోకండి. లాస్ట్ చివరి కుర్చీలో ఉన్న, చివరి బెంచ్లో ఉన్న కష్టపడ్డ కార్యకర్తను ఎప్పుడూ గుర్తుంచుకొని ముందుకు సాగుతాను, ఎప్పుడూ మర్చిపోను అని చెప్పేసి మీకు అందరికీ సవినయంగా మనవి చేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను.
ధన్యవాదాలు సార్.
సురేష్ షెట్కార్ ఏదైతే మాకు చెప్పిండో అదే అడుగులో మళ్ళీ నేను సంజయ్ గారికి ఈరోజు మళ్ళీ ఆనాడు కృష్ణారెడ్డి గారికి నాన్నగారు ఎట్లా ఇచ్చారు, ఈరోజు సురేష్ షెట్కార్ మా సోదరుడు కృష్ణారెడ్డి అన్న నాకు ఒకసారి అవకాశం ఇవ్వాలన్నారు. తప్పకుండా ఇచ్చినాం, గెలిపించినాం. తర్వాత నేను కూడా నాకు కూడా అందరి ఆశీర్వాదంతో ఎంపీగా మళ్ళా రెండోసారి ఎన్నుకోవడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే ఎవరున్నా కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డరో 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కోసం జెండా పెట్టి నడిచినా అన్నారో వారికి తగిన న్యాయం కావాలన్నదే నా కోరిక. మొత్తం నా పార్లమెంట్ నియోజకవర్గం ఎప్పుడు కూడా అదే చెప్తున్నా, ఎక్కడ పోయినా అదే చెప్తాను. ఎందుకంటే మనం అధికారంలో ఉన్నప్పుడు మనం పడ్డ కష్టాలు మనం కళ్ళారా చూసినాం. ఇప్పుడు మనం అధికారం రాగానే కొందరు కొత్త కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు, అధికారం కోసం వస్తూ ఉంటారు, మళ్ళీ వాళ్ళు మనకు కనిపించరు మనకు. అందుకే దయచేసి నేను అందరికీ ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఏ కార్యకర్తనో ఏ నాయకుడు కాంగ్రెస్ పార్టీ కోసం 10 సంవత్సరాలు జెండా కట్టి నిలబడ్డాడో మనకు తగిన గుర్తింపు ఇవ్వాలా. మొన్న కాంగ్రెస్ హైకమాండ్లో కూడా అదే చెప్తా ఉంది, 75% 80% ఎవరైతే పార్టీ కష్టం వారు గుర్తించాలన్నది కాంగ్రెస్ పార్టీ విధానం. మరి ఈరోజు మన కిష్టారెడ్డి గారు మరి 3-4 సార్లు ఎమ్మెల్యేగా, సమితి అధ్యక్షుడిగా శివరావు షెట్కార్ గారి నాయకత్వంలో వారు ఈ ప్రాంతానికి ఎన్నలేని అభివృద్ధి చేయడం జరిగింది. వారు కూడా ప్రజానాయకుడు, అందరికీ చిన్న నిమ్న వర్గాలకు కూడా పట్టించుకునే నాయకుడు. మరి వారి తర్వాత ఇప్పుడు కూడా మనం అందరం కూడా మా పెద్దలు చూపించిన మార్గంలో మనం అందరం నడుద్దాం. అందుకే ఈరోజు సంజయ్ రెడ్డి గారు, మరి ఇక్కడ ఎంపీగా సురేష్ షెట్కర్ గారు, అందరం కూడా వచ్చే స్థానిక సంస్థలు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మందరం సామరస్యంగా ఒక్కటే. ఇప్పుడు మన ఎన్నికల్లో మనం గెలిచినాం, కానీ ఇప్పుడు మన నాయకుల కార్యకర్తల ఎన్నికలు ఉన్నాయి, వాళ్ళకు కూడా గెలిపించే బాధ్యత మా అందరిపైన ఉంది. సామరస్యంగా మనం ఎప్పుడైతే మనం అందరి కూర్చోబెట్టి మరి సామరస్యంగా ఈ వచ్చే స్థానిక సంస్థల్లో 100కు 100% మన నారాయణఖేడ్ నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగరేద్దామని మనం చేసుకుంటూ, ఎందుకంటే నిజమైన ఆత్మశాంతి ఎప్పుడు ఉంటుంది? మన పెద్దలకు మనమందరం ఐక్యమత్యంగా ఉండి ఒక్కటై
ఇంకా 10 నిమిషాలు కంటిన్యూ చేయండి, నిర్మల మేడం వస్తున్నదంట. ఇంకో 10 నిమిషాలు.
ఎవరితో మాట్లాడిద్దాం. మరి ఐక్యమత్యంగా ఉన్నప్పుడే ఆతిథ్య సాధ్యమవుతుంది. చిన్న చిన్న త్యాగాలు కూడా అవసరం. త్యాగాలు లేకుండా పార్టీ మనుగడ లేదు. అందుకే చెప్తా ఉన్నాను ఇది. అందుకే ఏదున్నా అందరూ సమన్వయమయ్యేటట్లు మనం కలిసిపోదాం, ఆ దిశగా మనం అడుగులేద్దాం. అప్పుడే మన పెద్దలకు కీర్తిశేషులు అప్పారావు షెట్కారే కానీ, శివరావు షెట్కార్ కానీ, కిష్టారెడ్డి గారు కానీ వారి ఆత్మశాంతి ఉంటుందని కోరుకుంటూ, మరి కిష్టారెడ్డి గారి అడుగుజాడల్లోనే ఇప్పుడు మేము అందరం నడుస్తూ ఉన్నాం. ఆయన ఏదైతే కాంగ్రెస్ బాట చూపించాడో ఆ బాటలో మేమందరం నడుస్తున్నాం. మరి తప్పకుండా ఆ దిశగా సోదరుడు సంజయ్ రెడ్డి గారు, మరి నేను, మా మిత్రులం అందరం కలిసికట్టుగా నారాయణఖేడ్ నియోజకవర్గంలో 100% మరి మన కాంగ్రెస్ జెండా ఎగరేద్దాం. ప్రతిపక్ష నాయకులు చెప్తూ ఉంటారు, వాళ్ళ మాటను మనం పట్టించుకోకుండా మన అభివృద్ధి, మన ప్రాంతం, మన ప్రజలు, వాళ్ళ కోసం ఈరోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎన్నో రైతు సంక్షేమ కార్యక్రమాలు అవుతున్నాయి, అభివృద్ధి కార్యక్రమాలు అవుతున్నాయి. మరి డబుల్ బెడ్రూమ్ ఇచ్చే కార్యక్రమం అవుతున్నది, రైతులకు రైతు రుణమాఫీ అవుతా ఉంది, రైతు బంధు వస్తూ ఉంది, అన్ని విధాలుగా చాలా మంచి కార్యక్రమాలు వస్తూ ఉన్నాయి. తప్పకుండా ఆ దిశగా మన పెద్దలు ఏదైతే మన పార్టీ ఇచ్చిన కార్యక్రమాలను ముందుకు తీసుకోబోతూ మన నారాయణఖేడ్ నియోజకవర్గానికి మన పెద్దలు ఇచ్చిన మార్గదర్శనం మన అందరూ నిలవాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.
ధన్యవాదాలు సార్. కలిసి ఉంటే కలిసి సుఖం, కష్టపడ్డ కార్యకర్త ఎప్పుడూ భరోసా ఉంటుందని చెప్పి తెలియజేసినందుకు మీకు వందనాలు తెలియజేస్తూ, మనకు విశిష్ట అతిథి గురు పూజ్యులు సంగ్రామ్ మహారాజ్ గారి యొక్క ఆశీర్వాద ప్రసంగం ఉంటుంది కాబట్టి ఎవరు కూడా కదలకుండా వారి యొక్క ఆశీర్వాద ప్రసంగాన్ని విని మనం అందరం తరిద్దామని తెలియజేస్తూ వారికి ఆశీర్వాద ప్రసంగం చేయవలసిందిగా ప్రార్థిస్తా ఉన్నాను సార్.
ఓం నమో భగవ రామచంద్రాయ ఆంజనేయ నమః. గురుభ్యో నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సమస్థితా నమస్తస్యై నమస్తస్యై. గురువే సర్వలోకానాం విచజే భవరోగిణాం నిధై శ్రీద్యానాం దక్షిణమూర్తే నమో. భారత్ మాతా కీ, తెలంగాణ తల్లికి. అందరికీ రామ్ రామ్. ఓలు ఓలు పేరు తీసుకున్న వాళ్ళని అందరి పేరు గుర్తున్నది, కానీ అందరి పేరు తీసుకునే వాళ్ళకే నా నూనె.
చేసిన ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆయనను స్ఫూర్తిగా తీసుకొని మనమందరం కూడా నడవాలని నా కోరిక. ఎందుకంటే ఈరోజు ఆయనను గుర్తిస్తున్నామంటే ఆయన ఉన్నప్పుడు ఎంత కష్టపడితే ఈరోజు మనం ఆయనను గుర్తించుకోవడం జరుగుతుంది. మానవులం పుట్టడం మరి తరించడం అనేది సామాన్యమే, కానీ పుట్టినందుకు స్వార్థకత చేసుకోవడంలో గొప్పతనం ఉంది. 10 మందికి మేలు చేయడము, 10 మందితో మెప్పు పొందడము, మరి 10 మంది కోసం పాటుపడడం అనేది మానవ జీవితము. మరి తనయుడైన సంజీవ్ రెడ్డి గారు తండ్రి అడుగుజాడలో నడుస్తూ ఈరోజు ఇంకా మరి సేవ చేస్తూ ముందుకు వస్తున్నారు. ఆయన ఆశీర్వాదంతో ఇంకా కూడా ముందుకెళ్ళాలని కోరుకుంటూ మనం అందరం కూడా ఆయన చేసిన సేవలు తరించినాం. ఇక ముందు కూడా ఆయన స్ఫూర్తిని తీసుకొని మనమందరం కూడా ముందుకెళ్దామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలమ్మా. మరి.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.